తల్లిదండ్రులు కోల్పోయి అనాథగా మారిన బాలికకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అండగా నిలిచారు. నిర్మల్ జిల్లా బేల్తరోడాకు చెందిన ఓ చిన్నారి తల్లిదండ్రులు కోల్పోయింది. తానున్నానంటూ భరోసా కల్పించారు ఆయన. ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ ద్వారా తన వంతుగా లక్ష రూపాయల నగదు అందజేశారు. ఆర్థిక చేయూతను అందించి చిన్నారిని చదివిస్తానన్నారు మంత్రి కోమటిరెడ్డి. ప్రతి నెల నగదును పంపిస్తానని, త్వరలో పాపను కలుస్తానని భరోసా ఇచ్చారు. ఉండడానికి ఇల్లు కూడా సమకూరుస్తామని హామీ ఇచ్చారు మంత్రి.
లేదా మంచిగా చేసి ఏ పొరపా ఎక్కడ నా బిడ్డ నా బిడ్డను ఎట్లా చదివించో అట్లా చదివిస్తా.
అన్న సరే సరే అన్న, నేను కోఆర్డినేట్ చేస్తాను.
మంచిది.
సతీష్ నేను ఇద్దరం చేస్తాం.
ఆ సతీష్ చేయరు, మీరు డైరెక్ట్ చేయరు, ఏం కాదు, ఎవరైనా డైరెక్ట్ చేయొచ్చు.
ఓకే అన్న, ఓకే అన్న.
నువ్వు ఎక్కడ ఉంటావు? నేను ఎవరితే బాబా బాధపడ అరే మీరు బాధపడకు, మీరు మీ నాయన కూడా లేడు కదా. ఇప్పుడు పైసలు పంపించిన బ్యాంకులు వేసుకో, నేను మంచిగా చదివి చదివిస్తా, మంచిగా చదువుకో.
సరే సరే సార్.
అక్కడ అక్కడ ఏమైనా ఉంటే అక్కడ ఏమైనా ఉంటే ఎంఆర్ఓ చెప్పు, ఎంఆర్ఓ నాకు చెప్తాను నీకు ఏమైనా కావాలంటే. తర్వాత మళ్ళీ ఇల్లు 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 కూడా కట్టిస్తాను,
ఉండి బతకాచినాం, ఇల్లు లేదు, జాగలేదు.
ఇల్లు కట్టిస్తాను మీకు. పైసలు ఇబ్బంది పైసలు ఇబ్బంది కాదు. అట్లా తల్లిదండ్రులు లేని అనాథలు.
పట్టుకో.
అవునా?